ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు వస్తున్న జర్నలిజం టీవీకి స్వాగతం సంఘం పెన్నా బ్యారేజీ వద్ద నిమజ్జనం జరిగే ప్రాంతాన్ని డీఎస్పీ వేణుగోపాల్ సిఐ వేమారెడ్డి ఎస్ఐ రాజేష్ తో కలిసి సందర్శించారు నిమజ్జనం ప్రాంతం వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సీఐ ఎస్ఐకి పలు సూచనలు చేశారు నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్యారేజీ వద్ద అన్ని వస్తువులు ఏర్పాటు చేయాలని సూచించారు నిర్వాహకులు వినాయకుని నిమజ్జనాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు ప్రజలు నిర్వాహకులు పోలీసులకు సహకరించాలని అన్నారు హాత్మకూర్ సబ్ డివిజన్ పరిధిలో ఈ రోజు మూడు వందల డెబ్బై ఐదు విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నారని ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు వినాయక సందర్భంగా ఈరోజు మూడవ రోజు కాబట్టి భక్తులంతా కూడా ఇమర్షన్ విగ్రహాలను విమర్శనం చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఆ విమర్శలో ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే ఉద్దేశంతో ఈరోజు మా సంఘం సిఏ గారు మా సంఘం ఎస్ఐ గారు అందరం కలిసి ఇక్కడ పాయింట్ని పరిశీలించడం జరిగింది ఇక్కడ ఒక క్రేను లైటింగ్ అరేంజ్ చేస్తున్నాం పుదిన నైట్ అవుతుంది కాబట్టి వెలుతురు అవసరం కాబట్టి ఇక్కడ పోలీసు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా మిగతా ఆత్మ ఆత్మల్లో కానీ ఎక్కడ ఇమర్షన్ పాయింట్ ఉంటాయో అక్కడ పోలీసు బందోబస్తు లైటింగ్ క్రేన్స్ కూడా అరేంజ్ చేసి భక్తులందరికీ కూడా విగ్రహాలను ప్రశాంతంగా నిమజ్జనం చేసుకునేదానికి దానికి అన్ని అన్ని వసతులు కల్పించడం జరుగుతూ ఉంది దీనిలో భాగంగా మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్లను కూడా వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ కోఆర్డినేట్ చేసుకుని కూడా ఈ రోజు ముఖ్యంగా మూడో రోజు కాబట్టి విగ్రహాలు ఎక్కువ ఉంటాయి దాన్ని కూడా ఈరోజు చేయడం జరుగుతుంది మా సబ్ డివిజన్ సంబంధించిన దాదాపు ఈరోజు ఒక మూడు వందల డెబ్బై ఐదు విగ్రహాలు ఈరోజు విమర్శనం చేయబడతాయి కాబట్టి అందులోక సబ్ డివిజన్ లెవెల్లో ఆత్మూరి సబ్ డివిజన్ లెవెల్లో కూడా ఇదే విధంగా అన్ని ఏరియాలో కూడా బందోబస్తు చేయడం జరిగింది ప్రశాంతంగా నడవాలని చెప్పి పబ్లిక్ భక్తులను పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి వాళ్ళ విగ్రహాలను విమర్శనం చేసే ముందు తగు జాగ్రత్త తీసుకోవాలని చిన్నపిల్లలు వృద్ధులను ఎవరు తీసుకురావద్దని తాగి వెహికల్ నడపద్దని చెప్పి అందాన్ని కూడా కోరడం జరిగింది అంతకుముందు కూడా చెప్పడం జరిగింది వాళ్ళందరూ ఎన్ని పాటిస్తే ఎటువంటి విషయస్ ఎటువంటి సమస్యలు లేకుండా జరిగిపోతున్నాయి